దేశంలో 31 సిటీలు అయితే ఉన్నాయి, అంటే నగరాలు. అందులో ఇప్పుడు విశాఖపట్నం ది బెస్ట్గా నిలిచింది. ఎందులో అంటే మహిళలకి భద్రత కల్పించడంలో. మొత్తం 31 సిటీల్లో 13,000 మంది మహిళలపై నిర్వహించినటువంటి ఒక సర్వేలో ఈ విషయం అయితే బయటపడింది. అందులో విశాఖపట్నం, కోహిమా, భువనేశ్వర్, ఆయిజోల్, గాంగ్టోక్, ఇటానగర్, ముంబై టాప్లో నిలిచాయి. అయితే ఇందులో దిగువ నిలిచినటువంటివి పాట్నా, జైపూర్, ఫరీదాబాద్, ఢిల్లీ, కోల్కతా, శ్రీనగర్, రాంచీలు అన్నిటికంటే దిగువన ఉన్నాయన్నమాట. అంటే ఇవి మహిళలకి అత్యంత సురక్షితం కానటువంటి నగరాలుగా ఇవైతే నమోదవ్వడం జరిగింది. అంటే ఇందులో అటు ఇటు ఉంటాయి చిన్న చిన్నవి, ఎందుకంటే వీళ్ళు మొత్తం 31 సిటీల్లో 13,000 మంది మహిళల్ని సర్వే చేశారు కాబట్టి చిన్న చిన్న అటు ఇటు ఉంటాయి, దానికి ఏం చెప్పలేం. కాకపోతే ఖచ్చితంగా ఇందులో వీళ్ళు చెప్పినటువంటిది అయితే ఒక 2-3% అటు ఇటు అవ్వచ్చు, కానీ అది ఒక సర్వే, మంచి సర్వేనే. ఇది ఇంచుమించు గత కొన్ని దశాబ్దాలుగా ఈ సర్వేనైతే నిర్వహిస్తున్నారు. అంటే విశాఖపట్నంలో అలాగే కోహిమాలో ఈ రెండు నగరాల్లో స్త్రీ పురుష అనేది లేకుండా సమానత్వం ఉంది. స్త్రీ అనేది ఈ లింగ భేదం లేకుండా సమానత్వంగా ఉంది. పైగా అన్ని దగ్గరలో కూడా చాలా భద్రత అయినటువంటి వ్యవస్థనైతే ఏర్పాటు చేశారు. ఈ విధంగా విశాఖపట్నంకి అయితే చాలా మంచి పేరు వచ్చింది. అయితే మిగతా ఇప్పుడు ఏదో కలకత్తాలో సాక్షాత్తు ఒక మహిళ సీఎం అయి ఉండి అక్కడే భద్రత లేదు. అంతెందుకు, మొన్న ఆర్జీకర్ ఆసుపత్రిలో జరిగినటువంటి మహిళా అత్యాచారం, హత్య అవి ఏవైతే ఉన్నాయో దాన్ని కప్పిపుచ్చడానికి విపరీతంగా హెల్ప్ చేసింది మమతా బెనర్జీ. ఇంకా అంతకంటే ఏం కావాలి?